హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వరద ప్రవాహం ఇంకా తగ్గకపోవడంతో అటువైపు వాహనదారులు ఎవరూ రావద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు బదులుగా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలని ప్రయాణికులను పోలీసులు కోరుతున్నారు హైదరాబాదు విజయవాడ మధ్య నందగాం దగ్గర ఐదవరం దగ్గర ఇప్పటికి కూడా ఇంకా ఫ్లడ్ ఫ్లోటింగ్ తగ్గలేదండి ప్రజలందరూ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము చాలా మంది అలాగే వచ్చి ముందుగా ఇలికి జరిగింది రెండు మూడు వెహికల్స్ కూడా ఈ ఫ్లోలో కొట్టిపోయాయి దయచేసి పోలీసు ఎక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారో ఆ పాయింట్లో మీరు పోలీసు మాధవాడి విని కొంచెం ఆ చెప్పిన రూట్లో ట్రావెల్ చేయండి ఇంకోసారి చెప్తున్నారు ప్రజెంట్ అయితే మాత్రం విజయవాడ నందిగా హైదరాబాద్ రూట్ దగ్గర నందిగామ దగ్గర మాత్రం ఎత్తి బస్సులో ట్రాఫిక్ ఎలా చేయట్లేదండి మినిమం ఈవినింగ్ ఫైవ్ వరకు ఇలాగే ఉండే సిచ్యువేషను ఏమైనా ఉంటే మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుందండి దయచేసి పోలీసు వారి డైరెక్షన్స్ పాటించండి థ్యాంక్ యూ వెరీ మచ్